హాయ్ హలో మామ, welcome to Aliya Sidra my channel. Driving చేయడం సులభమే, కానీ ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రజలు కూడా చూసి బండ్లల్లో ఎక్కండి. అంతమంది ఎక్కితే కూడా మాకు కూడా ప్రాబ్లమే ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు యాభై అరవై మంది ఎక్కేది ఒక ఎత్తు, యాభై మంది సీట్లు ఉంటాయి. యాభై మందిలో అంతకు మించి ఎక్కితే టైరు గీరు బ్లాస్ట్ అయినా కానీ ప్రాబ్లం ఉంటుంది కదా. అందుకోసమే కొద్దిగా చూసి మీరు ఎక్కాలి. ఒకటే దాంట్లో ఓ డెబ్బై ఎనభై మంది ఎక్కితే ఏ డ్రైవర్కైనా ప్రాబ్లమే కదా. డ్రైవర్ డ్రైవర్ అంటాం కానీ డ్రైవర్ కష్టం డ్రైవర్కి ఉంటుంది. ఇంతంత మిస్టేక్ అయినా కానీ ప్రాబ్లమే కదా అందరికీ. Please subscribe.